అందరికీ నమస్కారం. హస్తా నక్షత్రం నక్షత్రాలలో పదమూడవది మరియు పూర్తిగా కన్యా రాశిలో నివసిస్తుంది. హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రగ్రహము, రాస్యాధిపతి బుధుడు, అధిదేవత సూర్యుని అంశ అయిన సవితార్, జంతువు గేదె. ఈ నక్షత్ర జాతకులు మంచి ఆకర్షణ కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టాలను సులువుగా అర్థం చేసుకుంటారు. అడగగానే సహాయం చేస్తారు. మంచి స్నేహితులుగా ఉంటారు. చేసిన తప్పులను అడగకుండా మీకు మీరుగా తప్పు ఒప్పుకుంటారు. జీవితంలో కొన్ని సంఘటనల వలన న్యాయస్థానాలను కూడా ఆశ్రయించవలసి ఉంటుంది. వీరి వద్ద సలహాలు తీసుకున్న వారికంటే వీరు తక్కువ స్థాయిలో ఉండటము వీరిని బాధిస్తుంది. సర్దుకుపోవడం వలన వైవాహిక జీవితం సజావుగా సాగుతుంది. సొంత తెలివితేటలతో వ్యాపారాలను అభివృద్ధిపరచి ఎంతోమందికి ఉపాధిని కల్పిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు కష్టజీవులు, తెలివైన వారు. ఈ నక్షత్రానికి అధిదేవత అయిన సవితార్ ఉల్లాసంగా, నిర్లక్ష్యంగా ఉంటుంది. సవితార్ చేతులను నైపుణ్యము, మోసపూరిత పద్ధతిలో ఉపయోగించగల సామర్థ్యాన్ని కూడా అందిస్తుంది. వాటిని మోసం మరియు జూదం కోసం కూడా ఉపయోగించవచ్చు. సవితార్కు జీవితాన్ని ఇచ్చే శక్తి ఉంది కాబట్టి హస్త ప్రసవానికి మరియు కుటుంబాన్ని స్థాపించడానికి సహకరిస్తుంది. హస్త నక్షత్రం సృష్టించగల సామర్థ్యం కలిగిన ఆశావాద నక్షత్రం. హస్త నక్షత్రానికి చెందిన వారికి వస్త్రాలు, ఆభరణాలు అంటే చాలా ఇష్టం. వీరు విద్యపై గొప్ప ఆసక్తిని కనబరుస్తారు. సంగీతము, నృత్యము మరియు ఇతర లలిత కళలను ఆస్వాదిస్తారు. వీరు సాధారణంగా మాట్లాడే మరియు హాస్య స్వభావం కలిగి ఉంటారు. కానీ వీరు గందరగోళ మనస్సును కలిగి ఉంటారు మరియు వీరు ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. వీరు తప్పకుండా దర్శించవలసిన ఆలయం హస్త నక్షత్రంతో ప్రతిధ్వనించే పవిత్ర శక్తి ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని కుంభకోణం సమీపంలోని కోమల్లో ఉంది. హస్తాలో జన్మించిన వారు తమ జీవిత కాలంలో కనీసం ఒక్కసారైనా ఈ ఆలయాన్ని సందర్శించాలి. నాగపట్నం జిల్లాలోని కోమల్ అనే గ్రామంలో ఉన్న శ్రీ అన్నపూర్ణి సమేత కృపా కుపరేశ్వర దేవాలయం హస్తా నక్షత్రంలో జన్మించిన వారికి పరిహార ఆలయంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ ప్రధాన దైవం శివుడు మరియు ఆయనను కృపా కుపరేశ్వర్ అనే పేరుతో పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి ప్రపంచంలోని అన్ని వ్యవహారాలను శివుడు ఎలా నిర్వహిస్తాడో తెలుసుకోవాలని కోరుకుంటుంది మరియు దాని గురించి పార్వతీదేవి భగవంతుణ్ణి అడుగుతుంది. ఆ సమయంలో శివుడికి ఓ ఆలోచన వస్తుంది.
శివుడు పార్వతీతో దైవిక ఆట ఆడాలని కోరుకుంటాడు. కాబట్టి శివుడు పార్వతీదేవిని ఆమె చేతితో తన కళ్ళు మూసుకునేలాగా చేస్తాడు. ఒక్క క్షణం లోకంలోని కార్యకలాపాలన్నీ ఆగిపోతాయి. పార్వతీదేవి ఆశ్చర్యపడి భగవంతుడిని క్షమించమని వేడుకుంటుంది. అప్పుడు శివుడు తన కళ్లను కప్పి విశ్వాన్ని చీకటిగా మార్చాడు. కాబట్టి అతను తన చేతుల నుండి ఉద్భవించిన హస్తవర్ణ జ్యోతిలో అదృశ్యమవుతాడు. పార్వతీదేవి ఆవు రూపంలో భూమిపైకి వెళ్ళాలని, వెలుగుని కనుగొని మళ్ళీ తనతో చేరాలని కూడా చెప్పాడు. కాబట్టి పార్వతీదేవి ఒక ఆవు రూపంలో భూమికి వెళ్ళి మరియు ఆమె తన సోదరుడు విష్ణువు సహాయంతో కాంతి కోసం వెతకటం ప్రారంభిస్తుంది. హస్తా నక్షత్రం రోజున జ్యోతి దేవి ముందు ప్రత్యక్షమవుతుంది. ఈ వెలుగును కోమలీయ జ్యోతి అని కూడా అంటారు. అప్పుడు పార్వతీదేవి జ్యోతిని చేరుతుంది. శివుడు పార్వతీదేవికి తన దీవెనలు అందించాడు కాబట్టి శివుడిని కృపా కుపరేశ్వర్ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్ర సంఘటన హస్తా నక్షత్రం రోజున జరిగినందున ఈ ఆలయాన్ని హస్తా నక్షత్ర పరిహార ఆలయంగా పరిగణిస్తారు. పార్వతీదేవిని అన్నపూర్ణి అని అంటారు. దేవి ఆవు రూపాన్ని ధరించి స్వామికి పూజలు చేసినందున ఈ ప్రదేశాన్ని కోమల్ లేదా కోపురి అని కూడా పిలుస్తారు. పేరు సూచించినట్లుగా కృపాకుపరేశ్వరుడు తన భక్తుల పట్ల దయతో నిండిన దేవుడు. భగవంతుడు తన భక్తులను మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రక్షిస్తాడని బలంగా నమ్ముతారు. హస్తా నక్షత్రంలో జన్మించిన వారు వీలైనంత తరచుగా ఈ ఆలయాన్ని సందర్శించడం మంచిది. ఇది గ్రహాల స్థానాల ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. లడ్డూ, వడ, పాయసం వంటి నివేదనలతో స్వామివారికి, అమ్మవారికి పూజలు చేయాలని సూచిస్తారు. సంతోషకరమైన వివాహ జీవితం మరియు సంతాన వరం కోరుకునేవారు ఈ ఆలయానికి ఆవు మరియు దూడతో వచ్చి ప్రాకారాన్ని ప్రదక్షిణ చేస్తారు. ఇలా చేయడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరటంతో పాటు ప్రశాంతమైన జీవితం లభిస్తుంది అని చెబుతారు. హస్తా నక్షత్రం ఉద్యోగాలు: కళాకారులు, మెకానిక్స్, నగల తయారీదారులు, జిమ్నాస్ట్, సర్కస్ ప్రదర్శకులు, ఇన్వెంటర్, పబ్లిషర్, ప్రింటింగ్ పరిశ్రమ సంస్థ అధిపతి, teacher, preacher, marriage counsellor, sex థెరపిస్టులు, ఐక్యరాజ్య సమితిలో స్థానం, కార్డు డీలర్స్, వడ్రంగులు, జూదగాళ్ళు, banker, accountants, typist, cleaner, housekeeper, రసాయన పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ, జ్యోతిష్యుడు, సిరమిక్స్, ఇంటీరియర్ డెకరేటర్, తోటమాలి, ఆహార ఉత్పత్తి, హెయిర్ స్టైలిస్ట్, శిల్పులు, తాపీ మేస్త్రి, వృత్తిపరమైన హాస్యనటుడు, స్పీచ్ థెరపిస్టు మొదలైనవి.